కీర్తనల గ్రంధం 28వ అధ్యాయం చదువుకుందాం. కీర్తనల గ్రంధము 28వ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం. యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము.
యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను. నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము.
నీవు మౌనముగా ఉండిన యెడల
నీవు మౌనముగా ఉండిన యెడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును.
నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. నేను నీకు మొర్రపెట్టునప్పుడు
నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులు నేను ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము.
నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులు నేను ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. భక్తిహీనులను, పాపము చేయువారిని నీవు లాగివేయునట్టు నన్ను లాగివేయకుము.
భక్తిహీనులను, పాపము చేయువారిని నీవు లాగివేయునట్టు నన్ను లాగివేయకుము.
వారి దుష్టాలోచన హృదయములో ఉంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు.
వారి దుష్టాలోచన హృదయములో ఉంచుకొని పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు.
వారి క్రియలను బట్టి, వారి దుష్టక్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయును.
వారి క్రియలను బట్టి, వారి దుష్టక్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయును.
వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయుము.
వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయుము.
వారికి తగిన ప్రతిఫలమిమ్ము.
వారికి తగిన ప్రతిఫలమిమ్ము.
యెహోవా కార్యములను వారు లక్ష్యపెట్టరు.
యెహోవా కార్యములను వారు లక్ష్యపెట్టరు.
ఆయన హస్తకృత్యములను వారు లక్ష్య పెట్టదురు.
ఆయన హస్తకృత్యములను వారు లక్ష్యపెట్టరు.
కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును.
కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును.
యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు.
యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు.
ఆయనకు స్తోత్రము కలుగునుగాక.
ఆయనకు స్తోత్రము కలుగునుగాక.
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలుగును.
నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము హర్షించుచున్నది.
కావున నా హృదయం హర్షించుచున్నది.
కీర్తనలతో నేను ఆయన్ను స్తుతించుచున్నాను.
కీర్తనలతో నేను ఆయనను స్తుతిస్తున్నాను.
యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణాదుర్గము.
యెహోవా తన జనులకు ఆశ్రయము. ఆయన తన అభిషిక్తునికి రక్షణాదుర్గము.
నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యము ఆశీర్వదింపుము.
నీ జనులను రక్షింపుము. నీ స్వాస్థ్యము ఆశీర్వదింపుము.
వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము.
వారి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము.
చిన్నవారికి దేవుడు దీవించును.
నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల కింద నాకు ఆశ్రయమిచ్చావు.